హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనే కూతురిని అవుతా కథనం గురించి తెలుసుకుందాం. సుధా వంటింట్లో పనులతో హడావిడిగా ఉంది. అమ్మా, మాకు స్కూల్కి టైం అవుతుంది, మాకు టిఫిన్ బాక్సులు ఇచ్చేయి అంటూ ఒకవైపు కూతురు కవిత, మరొక వైపు కొడుకు కిషోర్ అల్లరి పెడుతున్నారు. ఉండరా, మీ పనే కదా చేస్తున్నాను అంటూ పిల్లలిద్దరికీ పూరీ కూర చెరొక బాక్సులో పెట్టింది. ఏమోయ్, నాకు ఆఫీస్కి టైం అవుతోంది, స్నానానికి వేడి నీళ్ళు రెడీయేనా అంటూ సుధా భర్త గిరీష అడిగాడు. ఇదిగో ఒక్క నిమిషం, వీళ్ళని స్కూల్కి పంపిన తర్వాత మీ పని చేస్తాను అంటూ భర్తకి చెప్పి అటు పిల్లలకి స్కూల్ బ్యాగులు సర్ది గుమ్మం వరకు వాళ్ళని సాగనంపింది. కొంగుతో మొహం తుడుచుకుని ఇటు తిరిగింది. పక్క వాటాలో నుండి మాటలు వినిపిస్తున్నాయి. హరి, నీ బ్రేక్ఫాస్ట్ అయిందా? కోడలేం చేస్తోంది? మనవడు ఆడుతున్నాడా అంటూ వినపడుతోంది. సుధా పెదవులపై చిరునవ్వు వెలిసింది. పక్క ఇంటి పిన్నిగారు వాళ్ళ పెద్దబ్బాయి హరితో మాట్లాడుతున్నారని అర్థమైంది. పక్క వాటాలో ఉంటున్న కమలమ్మ గారికి ఇద్దరు అబ్బాయిలు, ఒకరు లండన్లో, మరొకరు అమెరికాలో స్థిరపడ్డారు. కమలమ్మ గారు రోజు పిల్లలతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడ మాటలు వింటూ పనులు చేసుకుంటోంది సుధా. గిరీషని ఆఫీస్కి పంపి అమ్మయ్యా అని పెద్దగా ఊపిరి పీల్చుకుంది. అమ్మాయి, ఏం చేస్తున్నావు? పనులు పూర్తయ్యాయా అంటూ కమలమ్మ గారు సుధ ఇంటి వాకిలి దగ్గర నిలబడ్డారు. ఆదివారం కావడంతో పిల్లల స్కూళ్ళ హడావిడి, భర్త ఆఫీస్ టెన్షన్ లేకపోవడంతో సుధకి పొద్దున్నే లేవడం ఆలస్యమైంది. పిన్నిగారు గొంతు విని వెళ్ళి తలుపు తీసి ఆవిడని లోపలికి రమ్మని పిలిచింది. పిన్నిగారు, ఏమిటి మీ అబ్బాయిల కబుర్లు అంటూ అడిగింది సుధా. కమలమ్మకి కొడుకుల విషయం ప్రస్తావన వస్తే ఆనందంతో మైమరచిపోతుంది. ముఖం తామర పువ్వులా వికసిస్తుంది. ఆవిడ కొడుకుల గురించి, కోడళ్ళ మంచితనం గురించి, మనవల ఆటపాటల గురించి సుధకి చెప్పసాగింది. సుధా నవ్వుతూ వింటోంది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. కొడుకులు కోడళ్ళు నన్ను వాళ్ళ దగ్గరికి రమ్మని పిలుస్తూనే ఉంటారు. వాళ్ళందరూ అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. తెల్లారితే అందరూ తలో దిక్కు పరిగెడతారు. ఉరకలు పరుగుల జీవితం. అక్కడ నేను మళ్ళీ ఒంటరిగానే ఉండాలి. మరి ఎందుకు చెప్పు వెళ్ళడం? అదీగాక నా భర్త కట్టిన ఇల్లు ఉంది. ఆ ఇంట్లోనే ఉంటూ ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కాలం గడుపుతున్నాను. ఆయన కలిసిన ఈ మట్టిలోనే నేను కలిసిపోవాలని అనుకుంటున్నాను. నాకు వచ్చే పెన్షన్, ఇంటి అద్దెలతో కాలక్షేపం చేస్తున్నాను. అదేంటి పిన్ని గారు, మీరు అడగాలే కానీ మీ పిల్లలు లక్షలు పంపిస్తారు, మీకేం లేటు అంది ఆశ్చర్యపోతూ. కమలమ్మ గారు పచ్చడి పసిడిఛాయగా ఉంటారు. నరిసి నరయని జుట్టు, మెడలో ముత్యాల పగడాల కలిసిన ఒంటి పేట గొలుసు, చేతులకు రెండు జతల గాజులు. ఆమెను ఎవరైనా చూస్తే బొట్టు పెట్టుకోవడం మర్చిపోయారా అనిపిస్తుంది. మీ అమ్మ కడుపు చల్లగా నిజం చెప్పావు సుమా. ఎప్పుడూ నా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తామని పిల్లలు అంటూ ఉంటారు. కానీ నేనే వద్దని అంటాను. పిల్లల పెంపకం, చదువుల ఖర్చులు, దేశం కాని దేశంలో ఉన్నారు. వాళ్ళు సుఖంగా ఉంటే చాలు, నాకెందుకు డబ్బు పంపడం అన్నారు.
సుధకి ఆవిడపై గౌరవం మరింత పెరిగింది. తల్లిగా పిల్లల క్షేమాన్ని, అభివృద్ధిని కోరే ఆవిడను మనసులోనే అభినందించింది. తన తల్లి ఉంది. తండ్రి సంపాదన ఎంత ఉన్నా విదేశాల్లో ఉన్న అన్నయ్యలు డాలర్లు పంపలేదని ఎప్పుడూ రుసరుసలాడుతూనే ఉంటుంది. ఇంతలో ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు అని కమలమ్మ గారు అడగడంతో ఈ లోకంలోకి వచ్చింది. మీలాంటి తల్లి దొరకడం మీ పిల్లల అదృష్టం. వెంటనే వాళ్ళ లాంటి పిల్లలు దొరకడం నాది అదృష్టమే కదా. ప్రతి పండక్కి, నా పుట్టినరోజుకి, ప్రతి దానికి ఫోన్ చేసి సలహాలు అడుగుతూ ఉంటారు అన్నారు. నిజమే కదా, ప్రతి స్త్రీ మంచి కూతురిగా, మంచి భార్యగా, మంచి తల్లి, మంచి అత్తగారి కావాలి. అన్ని పాత్రలు మంచి బాగా పోషించాలి. కమలమ్మ గారు చాలా చురుగ్గా ఉంటారు. చేతనైనంతలో అందరికీ సహాయపడాలని మనస్తత్వం, ఎప్పుడూ దైవచింతన. సుధకి ఆమెను చూస్తే ముచ్చటేస్తుంది. సుధ కమలమ్మ గారు ఇద్దరు మంచి స్నేహితులైపోయారు. గుడికి గోపురాలకి కలిసి వెళ్ళేవారు. రాత్రి పడుకోబోయే ముందు గిరీష నవ్వుతూ, ఈరోజు మీ పిన్నిగారి కబుర్లేంటి అని అడగడం అలవాటు. ఈరోజు కూడా అడిగితే సుధ చిరుకోపంతో, మీకు నేనన్నా పిన్నిగారన్నా పరిహాసంగా ఉంది కదా, పెద్దలను గెలికేయడం మంచిది కాదు అంది. వెంటనే అయ్యబాబోయ్, నేను మామూలుగా అడిగానోయ్, నా మీద ఏకంగా దండయాత్రకే దిగావు అన్నాడు నవ్వుతూ. కాదులేండి, ఆవిడ ఇచ్చిన పచ్చళ్ళు పులుసులు లొట్టలేసుకుని తింటారు. పిండి వంటలైతే సరే సరి, మరి ఆమెను వ్యంగ్యంగా ఎందుకు మాట్లాడడం? గిరీష కంగారు పడ్డాడు. సుధకి కోపం వచ్చిందని గ్రహించి, అది కాదు సుధా, డెబ్బై ఏళ్ళ ఆవిడకు ముప్పై ఏళ్ళ నీకు స్నేహమేమిటా అని. అవును, నీవు కూడా మీ పిన్నిగారితో కలిసి స్టేట్స్కి వెళ్ళకూడదు అన్నాడు. చిలిపి, ఎవరేమనుకున్నా పర్వాలేదు. తను ఆమె దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకుంది. ఎన్నో రకాల పిండి వంటలు నేర్చుకుంది. సుధలో దైవభక్తి పెరిగింది. అందరికీ తలలో నాలికలాగా మెలిగే కమలమ్మ గారిని ఎవరిష్టపడరు? సుధ ఇంటిలో ఎవరి పుట్టినరోజు వచ్చినా ఏదో ఒక స్వీటు హాట్ చేసి పంపుతుంది. పిల్లలకైనా సుధకైనా గిరీషకి ఎవరికైనా కొద్దిగా నలతగా ఉన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి సహాయం చేసి వచ్చేది. కమలమ్మ అలా సుధ వాళ్ళ కుటుంబంలో ఒక పెద్ద దిక్కుగా కలిసిపోయింది. కమలమ్మ సుధని అమ్మాయి అని, గిరీషని అల్లుడు గారు అని ఆప్యాయంగా పిలుస్తారు. అలా ఒకే కుటుంబంలా కలిసిమెలిసి ఉంటారు. సుధకి ఆవిడ చెప్పే మాటలంటే చాలా ఇష్టం. ఆవిడ సావాసంలో ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంది. ఒక స్త్రీగా కుటుంబాన్ని ఎలా ప్రేమించాలో, తల్లి కొడుకులు అత్తాకోడళ్ళ మధ్య ఎలాంటి సత్సంబంధాలు నెరవేర్చాలన్న అనేక విషయాలు సుధ ఆవిడ దగ్గర నుండి నేర్చుకుంది. కమలమ్మ గారికి రోజు కొడుకులతో కోడళ్లతో మాట్లాడుతూ ఉండడం ఆమెకు దినచర్యలో ఒక భాగం. వాళ్ళతో ఎంతసేపు మాట్లాడినా తనివి తీరేది కాదు. ఉదయం ఆఫీస్కని బయలుదేరుతున్న టైంలో సుధా గిరీష దగ్గర వచ్చి, ఏమండి నాకు ఒక ఐదు వందల రూపాయలు కావాలి, ఇస్తారా అని అడిగితే, నెలాఖరులో నీకెందుకోయ్ ఐదు వందలు అన్నాడు షర్టు వేసుకుంటూ. నాకు ఖర్చులుండవా అంది గోముగా. అదే నోయ్, ఏమిటా ఖర్చు అని అడుగుతున్నా, చెప్పొచ్చుగా అన్నాడు.
నాలుగు రోజుల తర్వాత పిన్నిగారి పుట్టినరోజు వస్తోంది. ఆమెకు ఒక చీర కొందామని. మన అందరి పుట్టినరోజుకి ఏదో ఒక కానుక ఇస్తారు. ఈసారి మంచి చీర కొనివ్వాలని ఉంది. వాళ్ళ పిల్లలందరూ పై దేశాలలో ఉన్నారు కదా. ఆ లోటు ఆవిడికి తెలియనీయకుండా ఉండాలని నా ఆలోచన అంది. బాగుంది అని సుధ బుగ్గ మీద చిటికేసి జేబులోంచి ఆరు వందల రూపాయలు తీసి సుధ చేతిలో పెట్టాడు. సుధ ఉత్సాహంగా బజారుకెళ్ళింది. ఒక షాపులో కనకాంబరం రంగు చీర ఆకుపచ్చని జరీ అంచు, అదే రంగు పైట అంచుతో ఆవిడను ఊహించుకొని ఆ చీర ఆమెకు బాగా నచ్చుతుందని తీసుకుంది. సుధ ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఉదయం లేచి పెరుగు, గారెలు, సేమియా పరమాన్నం చేసి బాక్సులో పెట్టింది. పిల్లల్ని స్కూల్కి పంపి భర్తని ఆఫీస్కి పంపి వెళ్ళిన తర్వాత తను తయారయ్యి స్వీట్ హార్ట్ చీర జాకెట్ కవర్లో పెట్టుకుని ఆమెను సర్ప్రైజ్ చేద్దామని కమలమ్మ గారింటికి బయలుదేరింది. ముందు గదిలో ఆమె లేదు. లోపల నుండి ఆమె కొడుకుతో మాట్లాడుతోంది ఫోన్లో. మరికొంచెం ముందుకు నడిచి లోపల ఉన్న దృశ్యం చూసి స్థాణువులా ఉండిపోయింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒక అగ్నిపర్వతం పేలినట్లు, సముద్ర తరంగాలు నింగిని తాకినట్లు అనిపించి అక్కడే నిలబడిపోయింది. కమలమ్మగారు అటు తిరిగి ఉన్నారు. ఆమె సుధని రావడం గమనించలేదు. సుధని కలవరపెట్టింది ఆవిడ మాటలు కావు, అందులో విషయాలు కావు. ఆవిడ ఎప్పుడూ ఎలా మాట్లాడుతూ ఉంటారో అలాగే అంత ఉత్సాహంగా మాట్లాడుతూ ఉన్నారు. సుధ ఏనాడూ చూడని దృశ్యం చూస్తోంది. ఆవిడ చేతిలో ఉన్నది చిన్నపిల్లలు ఆడుకునే డమ్మీ ఫోన్. ఆవిడ ఆ ఫోన్తో ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. అల్మారాలో కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళ ఫోటోలు, వాటికి బొట్టు పెట్టి ఎదురుగా దీపాలు వెలిగించి ఉన్నాయి. పక్కనే విమాన సం ప్రమాదంలో మృతి చెందిన వారి వివరాలు సేకరించి ఫోటో ఒకటి ఉంది. సుధ కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. పిన్నిగారి పిల్లలు విమాన ప్రమాదంలో చనిపోయారా? ఇంత చేదు నిజాన్ని ఎలా దాచగలిగిందో సుధకు అర్థం కాలేదు. పరమశివుడు గరళంని కంఠంలో ఉంచుకున్నట్లు ఈ నిజాన్ని ఆవిడ హృదయంలో నిలుపుకున్నారన్నమాట. ఆ సమయంలో కమలమ్మగారంటే ఉన్న ఆరాధనాభావం మరింత ఎక్కువైంది. నీ ఆనందం అందరికీ పంచు, నీ దుఃఖాన్ని నీలోనే దాచుకో. విధి నిర్ణయం తల వంచి స్వీకరించు అనే సత్యాన్ని ఆచరించి చూపిన ఆమె మహోన్నతత్వానికి కదిలిపోయింది. ఆమెకు ఎవరూ లేకుంటే ఏం, అన్నీ నేనే అవుతా, నేనే ఆమె కూతురిని అవుతా అని దృఢమైన నిర్ణయానికి వచ్చింది. ఏమీ తెలియనట్టు పిన్నిగారు అని పిలిచింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.